అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ముంచుకు వచ్చే ముప్పు అంటే ప్రళయంను గురించిన సమాచారం నీకేమైనా అందిందా? కొందరి ముఖాలలో ఆ రోజున భయాందోళనలు కనిపిస్తాయి. ఎక్కువ శ్రమ పడుతూ అలిసిపోతూ తీవ్రమైన అగ్నిలో చిక్కుకుపోయి ఉంటారు. తాగేందుకు వారికి సలసలా కాగే చలమనీరు ఇవ్వబడుతుంది. వారి కొరకు ఎండిన ముళ్లగడ్డి తప్ప మరే ఆహారం ఉండదు. అది బలమును ఇవ్వదు, ఆకలిని తీర్చదు. ఆ రోజున కొందరి ముఖాలు కలకలలాడుతూ ఉంటాయి. తాము చేసుకున్న సత్కారాలు వారు సంతోషపడుతూ ఉంటారు. అత్యున్నతమైన స్వర్గంలో ఉంటారు. అక్కడ వారు ఎలాంటి వృధా విషయాలు వినరు. అందులో సెలయేళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. అక్కడ ఎత్తైన పీఠాలు ఉంటాయి. పాత్రలు పెట్టబడి ఉంటాయి. పెద్ద పెద్ద దిండ్లు వరుసలు వరుసలుగా అమర్చబడి ఉంటాయి. అందమైన తివాచీలు పరచబడి ఉంటాయి. అయితే మీరు ఒంటెలను చూడరా, అవి ఎలా సృష్టించబడ్డాయో? ఆకాశాన్ని చూడరా, అది పైకి ఎలా ఎత్తబడిందో? కొండలను చూడరా, అవి ఎలా పాతి పెట్టబడ్డాయో? భూమిని చూడరా, అది ఎలా పరచబడిందో? సరే, అయితే ప్రవక్త, హితబోధిస్తూ ఉండు. నీకు కేవలం హితబోధ చేసేవాడవు మాత్రమే. వారిని ఏ విధంగానూ బలవంతం చేసేవాడవు కావు. కానీ ఎవరైతే ముఖాన్ని తిప్పుకుంటారో, సత్యాన్ని తిరస్కరిస్తారో అల్లాహ్ అతనికి భారీ శిక్ష వేస్తాడు. వీరు చివరికి మా వైపునకే మరలి రావాల్సి ఉంది. ఆపై లెక్క చూడవలసిన బాధ్యత మా మీదనే ఉంది.